హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. And aloo curry చేస్తున్నానండి పల్లెటూరు స్టైల్లో, చూసేద్దామా. ఇప్పుడైతే మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి టమాటా అండ్ ఎండు కొబ్బరి అండ్ కాజు అండ్ గసగసాలు అయితే పావు గంట ముందే నానబెట్టుకోవాలండి. నేను అదైతే వీడియో షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ మాత్రం, నిజంగా మీరైతే ఒకసారి చేసుకోండి వదలరు అనమాట, చాలా బాగుంటాయి. ఇంతలోకి నేనైతే ఆలు ఉడకపెట్టేశానండి. కొంచెం నా వీడియో అటు ఇటుగా ఉంటుంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ కాండి. నా ఫోన్ కొంచెం వీడియో తక్కువ అనమాట. ప్లీజ్ నేనైతే సక్సెస్ అవ్వాలనుకుంటున్నానండి. కొంచెం నన్ను అయితే మీరు ఆశీసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే మిక్సీ జార్లోకి వేసుకుని పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడైతే దబడా పెట్టి, అదే గిన్నె పెట్టి, స్టవ్ మీద గిన్నె పెట్టి బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోసి మనం పలావాకి ఏం సరుకులు వేసుకుంటామో ఆ సరుకులు అండి. తెలంగాణ స్టైల్లో బగారా సరుకులు అంటారు కదా, మన ఆంధ్ర స్టైల్లో పలావా సరుకులు అంటారు అనమాట. ఏదైనా ఒకటే. ఇంకా అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి, మీ ఇష్టం, అది ఆప్షనల్. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి, ఇంట్లో లేదని. ఇంకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. ఇందాక మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేగిన తర్వాత ఫ్రై అవ్వాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. అది కూడా ఫ్రై అవ్వాలండి, కొంచెం వేగాలన్నమాట. aloo curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నాకైతే ఆలు కోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తా అంట, నాకు నిజంగా అంత ఇష్టం అండి. కానీ ఆలుకు నాకు ఏందో తెలీదు, అది తింటే నేను చాలా లావు అయిపోతాను అనమాట, చబ్బీగా అయిపోతాను. తినకూడదు నేను ఆలు, అయినా కానీ మనం లెక్క చేయం కదండి తిండి కోసం, అందుకే ఇంక తినేస్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇందాక చెప్పింది అయిపోయింది కదా. ఇప్పుడైతే పెరుగు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన ఉండదన్నమాట. మసాలాలు అవి వేసాం కదా మనం, గరం మసాలా, ధనియాల పొడి అవిని. అవి వేగిన తర్వాత మనం వాటర్ మనం తిని బట్టండి కర్రీ. కొంతమంది కొంచెం పులుసులా దించుకుంటారు, కొంతమంది గ్రేవీలా దించుకుంటారు కదా. నేనైతే గ్రేవీలాగా ఉంచాను అనమాట. ఇప్పుడు ఉడకబెట్టిన ఆలు ఉంది కదా, అది కూడా వేసేయాలన్నమాట. ఇప్పటికే చూసారా చాలా ఉంది కదా. లాస్ట్లో అయితే నేను కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకున్నానండి. ఆలు కర్రీలో చికెన్ మసాలా వేసుకుంటే నిజం చెప్పండి చాలా టేస్ట్గా ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి ఆలు, ఎంత ఇష్టం అంటే చెప్పలేను అనమాట. తెగ తింటా, మీరు రోజు రోజు పెట్టిన ఆలు తింటా, అంత ఇష్టం అనమాట. అప్పుడైతే కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకున్నాక మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ పెట్టేస్తాను అనమాట. చపాతీ, ఆ చపాతీలో ఖచ్చితంగా ఆనియన్,
ఆనియన్, లెమన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇంక బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ప్లీజ్ మీరైతే నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.